చూసుకున్నట్లయితే తెలంగాణలో హైకోర్టు కీలక అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. telangana high court కీలక అప్డేట్ ఇచ్చిందనమాట. రాష్ట్ర వ్యాప్తంగా వైద్య కళాశాలలో మెడికల్, డెంటల్ కోర్సుల్లో అడ్మిషన్లకు సంబంధించి స్థానికత వివాదంపై పూర్తి స్థాయి వాదనలు అయితే విన్న హైకోర్టు తీర్పు అయితే ఇచ్చింది. స్థానికులంతా కూడా స్థానిక కోటా కింద అర్హులేనని సీజేఐ నేతృత్వంలో ధర్మాసనం అయితే స్పష్టం చేసింది. స్థానికులు ఎవరనే అంశంపై సరైన మార్గదర్శకాలు లేవని ధర్మాసనం అయితే అభిప్రాయపడింది. స్థానికత నిర్ధారణకు సరైన మార్గదర్శకాలు రూపొందించాలని ప్రభుత్వానికి ఆదేశించింది. ప్రభుత్వ మార్గదర్శకాల ప్రకారమే ప్రవేశాలు కల్పించాలని హైకోర్టు తీర్పు అయితే వెలువరించింది. కాళోజీ నారాయణరావు వైద్య యూనివర్సిటీ విద్యార్థులకు ప్రవేశాలు కల్పించాలని చెప్పేసి ఆదేశించిందనమాట. మెడికల్ అడ్మిషన్లో నిబంధనలను సవరిస్తూ రూల్ త్రీ ఏను చేరుస్తూ ప్రభుత్వం జీవో ముప్పై మూడు జారీ చేసింది. దీన్ని సవాల్ చేస్తూ హైకోర్టులో పలు పిటిషన్లు అయితే దాఖలయ్యాయి. ఈ పిటిషన్లపై ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ అలోక్ అరాధే, జస్టిస్ జె శ్రీనివాసరావుతో కూడిన ధర్మాసనం అయితే విచారణ చేపట్టిందనమాట. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ప్రభుత్వం తీసుకువచ్చిన నిబంధనల సవరణల వల్ల స్థానికులకి ఎక్కువ నష్టం వాటిల్లుతుందన్నారు. ఇతర రాష్ట్రాల వారితో పాటు భారతీయ మూలాలున్న ప్రవాసులు ఇక్కడ నాలుగేళ్లు చదువుకుంటే ఎనభై ఐదు శాతం స్థానిక కోటా కింద అవకాశం దక్కించుకుంటున్నారన్నారు. దీనివల్ల తెలంగాణలో పుట్టి పెరిగిన వారికి నష్టం వాటిల్లుతుందన్నారు. స్థానిక కోటా ఇక్కడ స్థానిక కోటా ఇక్కడ మనం చూసుకున్నట్లయితే అయితే దానిపై ఇక్కడ అడగడం అయితే లేదన్నారన్నమాట. ఉద్యోగులు బదిలీ కావటం వంటి పరిస్థితుల్లోనూ అలాగే మెరుగైన విద్య కోసం ఇంటర్ మరో ఇంటరు మరో రాష్ట్రంలో చదువుకున్న తెలంగాణ విద్యార్థి స్థానికుడు కాదనటం కూడా సరికాదన్నారు. ఐఏఎస్, ఐపీఎస్ ఉద్యోగుల పిల్లలకు అవకాశం ఇస్తామన్న ప్రభుత్వం ప్రైవేటు ఉద్యోగుల పిల్లలకు అవకాశం నిరాకరించడం ఇక్కడ వివక్ష చూపడమేనన్నారన్నమాట. ప్రభుత్వం తరపున అడ్వకేట్ జనరల్ ఏ సుదర్శన్ రెడ్డి వాదనలు వినిపిస్తూ తెలంగాణ విద్యార్థులకు అన్యాయం జరగకూడదన్న ఉద్దేశంతోనే ఈ జీవో తీసుకొచ్చినట్లయితే తెలిపారు. నిబంధనలు తీసుకువచ్చే అధికారం రాష్ట్ర ప్రభుత్వానికి ఉందని తెలిపారు. ఈ విధానానికి సంబంధించిన ఇరు వాదనలు పలు వాదనలు వారు సుప్రీంకోర్టు, హైకోర్టుల తీర్పును అయితే ధర్మాసనం ముందుంచారన్నమాట. వాదనలు విన్న ధర్మాసనం ఇవాళ తీర్పు అయితే ఇచ్చింది. సో ప్రభుత్వం దీనికి సంబంధించి కీలక మార్గదర్శకాలు విడుదల చేసి దాని ప్రకారం స్థానికత ప్రకారం అయితే ఇవ్వండి అని చెప్పేసి ప్రభుత్వానికి వదిలేయడం అయితే జరిగిందనమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి.